పిల్లలు, మీకు నేను రాస్తున్న కథలు మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే నా youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను సెండ్ చేసే కథలు మీకు మొదటిగా ముందుగానే వస్తాయి.
ఒకసారి ఒక చిన్న గ్రామంలో ప్రభాకర్ అనే రైతు ఉండేవాడు. ఆయనకు ముగ్గురు కుమారులు, వంశీ, భారత్, రాజు. ప్రభాకర్ చాలా కష్టపడి పొలంలో పనిచేసి కుటుంబాన్ని పోషించేవాడు. కాని కుమారులు మాత్రం ఎప్పుడూ గొడవపడుతూ ఒకరిపై ఒకరు తగువులు పడుతూ ఉండేవారు. ఒకరోజు ప్రభాకర్ వారికి సలహా ఇచ్చాడు. బొరే పిల్లలు, మీరు ఎప్పుడూ కలిసిమెలిసి ఉండాలి. ముగ్గురూ ఒక్కటిగా ఉంటే ఎవరూ మిమ్మల్ని ఓడించలేరు. కాని ఎవ్వరూ ఆయన మాట వినేవారు కాదు. ప్రతిరోజూ నా పొలం పెద్దది, నీ పొలం చిన్నది, నేనే ఎక్కువ కష్టపడుతున్నా అంటూ నా కృషి ఎక్కువ అంటూ తగువులు పెట్టుకుంటూనే ఉండేవారు.
ప్రభాకర్ బాగా ఆలోచించి, ఇలా అయితే వీళ్ల భవిష్యత్తు చెడిపోతుంది. ఒకరోజాయన ఒక బుద్ధిమంతమైన పథకం వేశాడు. అతను తన ముగ్గురు కుమారులను పిలిచాడు. తర్వాత ఒక పెద్ద కట్టెముక్కల కట్టె తెచ్చి వారి ముందుంచాడు. చూడండి పిల్లలు, ఇదిగో ఈ కట్టెను ఒక్కొక్కరుగా తీసుకోండి. దానిని మీరు విరగ్గొట్టండి అని అన్నాడు.
మొదట వంశీ ప్రయత్నించాడు. కాని కట్ట విరగలేదు. తర్వాత రెండోవాడు భరత్, తర్వాత రాజు కూడా ప్రయత్నించారు. ఎవరికీ సాధ్యం కాలేదు. ప్రభాకర్ నవ్వుతూ ఇలా అన్నాడు. ఇప్పుడు ఈ కట్టెలోని కర్రలను తీసేసి విడదీయండి, ఒక్కొక్క కర్రను విడిగా విరగ్గొట్టండి అని అన్నాడు. ఇప్పుడు ముగ్గులు సులభంగా ఒక్కొక్క కర్రను విరగకొట్టారు.
ప్రభాకర్ చిరునవ్వుతో అన్నాడు, ఇదే ఐక్యత బలమంటే. మీరు ముగ్గురూ కలసి ఉంటే ఎవరూ మిమ్మల్ని విడదీయలేరు. కాని విడిపోయి ఉంటే మాత్రం ఒక్కొక్కరినీ ఎవరైనా సులభంగా ఓడించగలరు. అప్పుడు తండ్రి అన్న మాటలు విని ముగ్గురు కుమారులు సిగ్గుపడ్డారు. వారు తండ్రి పాదాలు తాకి, తండ్రిగారు, ఇప్పటినుండి మేము కలిసి మెలసి ఐకమత్యంగా ఉంటాం, ఇక ఎప్పుడూ గొడవపడము అని మాటిచ్చారు. ఆ రోజునుంచి వారు కలిసి పనిచేయడం మొదలుపెట్టారు. కుటుంబం సంతోషంగా మారింది. ప్రభాకర్ గర్వంగా నవ్వుతూ తన కుమారుల ఐకమత్యం చూసి ఆనందపడ్డాడు.
ఈ కథ వల్ల మనకు తెలిసిన నీతి ఏమిటి అంటే, ఐక్యమత్యం ఉన్నచోట బలం ఉంటుంది. కలిసిమెలిసి ఉన్న కుటుంబం ఎప్పుడూ విజయవంతంగా ఉంటుంది అని.
పిల్లలు, ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ మరియు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. ఉంటా పిల్లలు, టాటా.